అంటే చంద్రబాబు నాయుడు గారు అంతకంటే మించి నేను వారికి జీతాలు ఇవ్వడం కానీ వాళ్ళు గౌరవిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మోసం చేసినట్టుగాని ఇక్కడ మైనారిటీ సోదాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ప్రధానంగా పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఇమాం మోజులను కూడా మోసం చేసినటువంటి కానీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి ఎందుకంటే వారికి జీతాలు పెంచుతామని చెప్పి అసలు జీతాలే ఇవ్వకుండా కొన్నిసారి ఎలక్షన్ పోడప్పుడు ఏప్రిల్ మే జూన్ ఆ మూడు నెలలు జీతాలు ఇవ్వకొట్టారు మళ్ళా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుంచి ఆగస్టు ఎండింగ్ వచ్చింది ఈ ఒక ఎనిమిది నెలలు ఒక మూడు నెలలు పదకొండు నెలల జీతాలనే ఎగ్గొట్టినవి ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పట్ల అసలు ఇస్తామా ఇవ్వమా కూడా చెప్పట్లా కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇది మైనారిటీ సోదరుల ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయం ఎందుకంటే వారందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి మోజనలకు సంబంధించి ఇస్తున్నటువంటి ఒక గౌరవ వ్యతనాన్ని కూడా అవమానకర రీతిలో వారందరికీ కూడా నిలిపివేస్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా అందరూ కూడా ముందుకు వచ్చి వారికి ఏదైతే గౌరవ వేతనం ఇంతకు ముందు ఏదైతే ప్రభుత్వం పెంచి ఇస్తామని చెప్పిందో ఆ విధంగా వారికి అందరికీ కూడా అందించాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో అందరూ కూడా మైనార్టీ సోదరులు కానీ ఇమాం మౌజర్లు కానీ అందరూ కూడా హాజరు కావాలని కలెక్టరేట్ లో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి మెమోరాండమ్ ఇవ్వడంతో పాటు ఆ మెమోరాండమ్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేలాగా మనం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం ఆ తర్వాత బయట వచ్చిన తర్వాత నిరసనగా అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ బయట ప్రశ్న అడ్రస్ చేయడం కానీ అక్కడ వారందరూ కూడా మాట్లాడడం కూడా ప్రభుత్వానికి వారి యొక్క వారి యొక్క రిక్వెస్ట్ ని తెలియచేయడం కూడా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం ఇది నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరుగుతున్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఇమాం మహజూన్లు ఎంతమందిని వీలైతే అంతమందిని వారి యొక్క వారికి సంబంధించినటువంటి ఇష్యూని ప్రభుత్వానికి తీసుకెళ్లే క్రమంలో మనం అందరం కలిసి పోరాడదాం అని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తాం